మీకు రాలేవు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా మరి.
మాకేం ఒక రూపాయి కూడా లేదు.
ఆ.
ఎప్పుడు ఇప్పటి వరకు మేము ఒక్క రూపాయి తీసుకుంది లేదు.
సిలిండర్ అన్నాడు, సిలిండర్ డబ్బులు లేవు, సిలిండర్ డబ్బులు లేవు.
ఐదు వందలకి ఇస్తున్నాడు, ఐదు వందలు
ఏ ఐదు వందలు లేవు, ఏడు వందలు లేవు, ఏమి లేవు. రెగ్యులర్ గా అదే డబ్బులు.
ఏమీ లేదు. సిలిండర్ తొమ్మిది వందలు తొమ్మిది వందలు కట్టించుకుంటున్నారు ఖచ్చితంగా. సిలిండర్ తొమ్మిది వందలు కట్టాల్సిందే. సబ్సిడీ లేవు, ఏమీ లేవు. ఉన్న ఆడవాళ్ళని తీసుకెళ్లి బస్సులు ఇచ్చిండ్రు. ఈ ముసలోళ్ళు ఎక్కగలుగుతారా? ఎక్కలేరు. వాళ్ళకి ఇచ్చిండ్రు, వాళ్ళ ఇంట్లో ఉంటలేరు. ఇదేం పద్ధతి? పిల్లలు కానీ ఎవరు కానీ ఫ్రీ బస్సులు అంటున్నారు. ఇంట్లో తల్లిదండ్రులను అడిగే పని లేకుండా అయిపోయింది వాళ్ళకి.
ఉమ్.
మీరు ఖర్చులతో పని లేదు కదా, మేము పోయి వస్తాం అంటున్నారు. అందరినీ రోడ్డు మీద వేసిండు ఆయన.
ఉమ్. అంటే ఉచిత బస్సే మంచిది కాదంటారు, సిటీలో.
ఇది మంచిది కాదు అసలు. డబ్బులు ఉంటే కంట్రోల్ ఉంటారు.
ఉమ్. మీకు అంటే మీకు ఏదైతే కిరాయి తప్పించినా అంటుండు ఒకవైపు బస్ కిరాయి.
ఏంది వంద రెండు వందలా?
ఆ.
వంద రెండు వందలే కదా మీరు తగ్గించింది.
ఉమ్.
మరి ఇంటికి రెండున్నర వేలు ఎక్కడా, వంద రెండు వందలు ఎక్కడా?
ఉమ్.
ఏది తగ్గించిండ్రు?
తగ్గించిన మొగలు కొడుతురు కదండి, కొట్లాడుతురు కదా సీట్ల గురించి.
ఇప్పుడు రెండు రెండు వేల ఐదు వందలు ఇచ్చిన అంటుండు మన మన ఢిల్లీ ఎలక్షన్లో. ఆ ముసలోళ్ళకి నాలుగు వేల పింఛను పెంచిన అన్నాడు, ఐదు వందల గ్యాస్ ఇచ్చిన అన్నాడు.
ఎవరికి ఇచ్చారు? ఇంతమంది ఉన్నారు కదా ఈ చుట్టుపక్కల ఉన్న సందులో ఉన్న వాళ్ళందరిని అడగండి.
ఉమ్.
అప్లికేషన్ ఫామ్స్ నింపేది నేనే, ఒక్కళ్ళకి రాలేదు.
ఆ ప్రజాపాలన అప్లికేషన్ మీరే నింపిలా?
నా రేషన్ అందరికి ఇక్కడ ఆల్మోస్ట్ ఉన్న పీపుల్ అందరికీ నేనే నింపాను అప్లికేషన్స్.
ఉమ్.
ఇంటి గురించి కానీ, రేషన్ కార్డు గురించి కానీ, పెన్షన్ గురించి కానీ, దేంది ఒక్కటి కూడా. మళ్ళీ అక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ అంటున్నారు, మళ్ళీ జిరాక్స్ వాడు పెరుగుతున్నాడు తప్పించి, జిరాక్స్ వాడు పెరగాల్సింది తప్పించి ఒక్క అప్లికేషన్కి కూడా అక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ రావట్లేదు.
ఉమ్. ఉమ్. కేవలం ఏదో తూతు మంత్రంగా అప్లై చేసుకోవడం అంతే, అంతవరకే.
అప్లై చేయడమే, ప్రతి నెల రావడం, ఒకరు చెకింగ్ చేస్తారు, మీరు అక్కడికి వెళ్ళి అప్లై చేయాలంటారు. ఈ రోజు జిరాక్స్ల కాపీలకు పరిగెత్తాలి, ఇరవై ముప్పై రూపాయలు పట్టుకొని ఫోటోలు, జిరాక్స్ కాపీలు ఇవన్నీ పరిగెత్తాలి.
ఉమ్.
కూర్చున్న కాడికి రోజు ముప్పైలు అంటే ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్.
మీరు ఫ్రీ బస్ ఇచ్చిండ్రని ఇవన్నీ లాగేసుకుంటున్నారు కదా ఫ్రీ బస్ కింద.
ఉమ్.
ఏది సమానము?
ఎంతమందికి వస్తుంది ఉచిత కరెంట్? రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్.
ఎవరికి లేదు ఇక్కడ, ఎవరికి లేదు ఇక్కడ, ఏమీ లేవు.
కరెక్ట్. ఒక ఒకవైపు ఉచిత కరెంట్ పోను, మీదికి కరెంట్ కోతలు కూడా కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి.
ఆ.
ఏ టైంలో ఆ టైంలో మళ్ళీ మెసేజ్ ఇచ్చి మరీ తీస్తున్నారు. ఈ టైంలో మీకు ఇంటరప్షన్ జరుగుద్ది, మీరు కొంచెం సహకరించండి అని కూడా ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఎందుకు రీజన్ ఏం చెప్పట్లేరా?
రీజన్ ఏం చెప్పట్లేదు.
ఉమ్.
పలానా చోట్ల చెట్లు కొట్టే, ఏ ఊర్లో చెట్టు కడితే మాకెందుకు కరెంటు తీయడం?
ఉమ్.
ఊర్లలో చెట్లు కొట్టడం ఎందుకు, మాకు కరెంటు తీయడం ఎందుకు?
ఉమ్.
ఊర్లలో పొలాలకు ఇస్తే డబ్బులు ఇక్కడ మేమున్న ఏం చేయాలా?
ప్రతిదీ మాకు లేవు ఇక్కడ.
ఉమ్.
మావన్నీ ఎక్కువ రేట్లు పెంచేసి, సౌదాలు పెంచి, పప్పులు పెంచి, కూరగాయలు పెంచి అన్ని వేస్తే మేము ఎక్కడ పోవాలి?
ఇప్పుడు గత గత పది
పొలాలలో ఇస్తున్నారు కదా.
కనిపించినా కనీసం కొన్ని సౌకర్యాలు ఇచ్చారు కదా.
ఉమ్.
ఇవాళ సౌకర్యాలు లేకుండా రేట్లు పెరిగిపోయినాయి కదా, మాకు ఇబ్బందే కదా.
ఇప్పుడు ఇప్పుడు జన నీళ్ళ సమస్య అన్నా కరెంట్ సమస్య అన్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ చూసినాం మనం. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ సిచ్యువేషన్ ఏమన్నా ఉందా?
ఇప్పుడు స్టార్ట్ అయింది ఈ టూ మంత్స్ నుంచి అయితే కొంచెం స్టార్ట్ అయిపోయింది కరెంటు. One two hours one two hours కనిపించలేదు మాకు.
ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు కనిపించిందా మరి అది? మళ్ళీ సంవత్సరం సార్.
తొమ్మిదిన్నర ఏళ్ళ సమస్య కాదు అసలు. తొమ్మిదిన్నర ఏళ్లలో కనీసం ఆడోళ్ళకి ఇంత పెన్షన్లు ఇవ్వడమో, ఏదైనా సహకరించడమో, ఏదైనా ఉద్యమాలు జరిగినప్పుడు వాళ్ళకి ఇంత ప్రోత్సహించడం అనేది జరిగింది. ఇక్కడ ఏమీ లేదు. వాళ్ళు వాళ్ళ లీడర్స్ మాట్లాడుకుంటారు, వాళ్ళే పెట్టుకుంటారు.
ఇప్పుడు
కనీసం లేడీస్కి వచ్చే వంద రెండు వందలు కూడా లేవు ఇక్కడ.
ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, రేవంత్ రెడ్డి ఎక్కడ సవాల్ పెట్టినా సరే మీకు మీకు ఎంతవరకు మంచి జరిగింది తొమ్మిదిన్నర ఏళ్లలో?
ఏ తొమ్మిదిన్నర ఏళ్ళలో మేము మంచిగానే ఉన్నాం, ఇట్లా రోడ్డు మీదకి రాలే మేము.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఈ సమస్యలు వస్తున్నాయి మీకు?
ఈ ఈ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మంత్స్ నుంచి ఆయన అనకూడదు కానీ ఆయన సీట్ ఎక్కిన దగ్గర నుంచి మేము ఇదే పనులు ఉన్నాం. కరెంట్ కానీ ప్రతి ఒక్కళ్ళు మీకు పెన్షన్ వచ్చిందా, మీకు పెన్షన్ వచ్చిందా, తొమ్మిదిన్నర ఏళ్ళు ప్రశాంతంగా అన్నం తిన్నారు వాళ్ళు. ఆ రేషన్ షాప్లో ఉండని ఏదన్నా బియ్యం ఇయ్యని వాళ్ళు అన్నం తిన్నారు. కానీ వాళ్ళు రేషన్ షాపు కూడా కొట్టేస్తున్నారు కదా, మీకు ఇది ఉంది, ఇది చూసుకుంటే ఇది సొంతమా అద్దెకున్నదా ఏం సొంతమైతే వాడు ట్యాక్స్ కట్టట్లేదా, వాడికి హక్కు లేదా? మరి నువ్వు నువ్వు కూడా గవర్నమెంట్ పరిపాలన చేస్తున్నావు కదా, జీతం తీసుకుంటున్నావు కదా, మరి గవర్నమెంట్ పరిపాలన చేసేవాడు జీతం లేకుండా చేయాలి. మరి జీతం తీసుకొని నీది నీకు ఎంత ఇంపార్టెంట్, అవతల సొంత ఇల్లు కూడా ఇల్లు అవసరం కదా.
మొన్న సర్వే గురించి ఏం చెప్తారు? మొన్న పూర్తిగా కులగణన
ఇవే సర్వేలు జరుగుతున్నాయి మాకు, ఇంతకు మించి ఇంకేం లేవు.
సర్వే సర్వే ఎందుకు జరిగిందంటారు యాక్చువల్లీ కులగణన విషయం?
ఎవడొచ్చి చెప్పిండు? ఎవడు
దేని గురించి?
కులగణన మొన్న జరిపిన సర్వే, దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఎందుకు ఎందుకు ఏం జరిగింది ఇక్కడ మా దగ్గర? అసలు ఎవరికి ఏం జరగలేదు.
ఏం కులం అని అడుచుకొని పోయిండు అంతే.
ఏం కులం ఎందుకు మమ్మల్ని మమ్మల్ని వేరు వేరు కొట్టుకోవడం సావడం ఎందుకు? మేము మాకెందుకు కులాల గురించి? మేమందరం కలిసిమెలిసి ఉన్నాం కదా, మా మమ్మల్ని ఎందుకు కొట్టేయడము? మాకు మేమే మా మా కులం మేమే తక్కువ చేసుకొని మేమందరం కలిసి ఉన్న వాళ్ళం కాస్త కొట్టుకోవాలి. ఇగో రోడ్లు చూడయ్యా, ఎవరిది ఏం లేదు.
రోడ్లు డ్రైనేజ్ ప్రాబ్లం.
మరి రెండు వందలు ఐదు వందలు వచ్చేవి ఇంత రైతు బంధు కింద అవి కూడా కట్ అయిపోయినాయి మాకు.
ఇచ్చినా అని చెప్తున్నారు, ఏడు వేల ఐదు వందలు ఇచ్చినాను.
ఇస్తే మాకేమయ్యా, ఎవరికి ఇచ్చిండ్రు? మా బ్యాంక్ బుక్కులు చెక్ చేయండి, ఎవరికి ఇచ్చారో తెలుస్తుంది.
ఇప్పుడు మొన్న ఢిల్లీ ఎలక్షన్ వేదికగా ఇంటింటికి రెండు వేల ఐదు వందలు ఇచ్చిన ప్రతి మహిళకు అంటున్నారు.
పోయి తొమ్మిదిన్నర ఏళ్ళు వచ్చినాయి, ఎవరన్నా మాట్లాడిండ్రా? ఎవరు మాట్లాడలేదు కదా. ఈ బయట ఇట్లా ఈ ప్రసంగం కూడా జరగలేదు కదా. మరి ఈ ఒక్క పదిహేను నెలలకి ఎందుకు బయటపడ్డారు అందరూ? మరి అది కూడా ఆలోచించాలి కదా. తొమ్మిదిన్నర ఏళ్ళు మూసుకొని ఉన్న ప్రజలు పదిహేను నెలలకి ఎందుకు మాట్లాడుతున్నారు? దీని మూలంగానే కదా. అన్ని సరిగ్గుంటే మేము ఎందుకు ఇట్లా రోడ్డెక్కి మాట్లాడతాము? మీరెందుకు రావాల్సి వస్తుంది? అన్ని సరిగ్గుంటే ఇంతమంది ఆడవాళ్ళు, మొత్తం ఆడవాళ్ళు ఫ్రీ బస్సే కదా. నువ్వు ఇచ్చింది ఒక ఫ్రీ బస్సు, రోజు ఏమో కూడా ఒప్పుకునేది రోడ్డెక్కి రోడ్ల మీద తిరగడానికి.
ఆడవాళ్ళు కూడా ఫ్రీ బస్ని వ్యతిరేకిస్తున్నారు.
అవును, ఏమో కూడా ఒప్పుకుంటాడు.
మరి ఇంట్లో గొడవలు అవుతున్నాయి కదా.
రోజు ఇంట్లో గొడవలు అవుతున్నాయి, అడిగే పని లేదు, చెప్పే పని లేదు, వెళ్ళిపోవడము, సాయంత్రానికి రావడము. ఆ గుడి అంటున్నారు, ఈ గుడి అంటున్నారు, మొగుడు లేదు, సంసారం లేదు, ఉన్నోళ్ళని రోడ్డు మీద వేసినావు.
ఫ్రీ బస్సులు వేస్తాను, ఇష్టం వచ్చి తిరుగుతున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు.
ఎందుకు? ఎందుకు పిల్లలకు లేవు, ఏమి లేవు, ఒక సౌకర్యానికి ఒక టైంకి రావు.
మరి అందరు పోతున్నారా?
తొమ్మిదింటికి పిల్లలకు అవసరము, రావు అవి పన్నెండింటికి వస్తాయి. ఎవరెక్కాల బస్సు?
పిల్లలు ఇక్కడ నుంచి అక్కడ నడుచుకుంటూ పోవాలి, సీతాఫలం నడుచుకుంటూ పోవాలి స్కూల్. ఎట్లా పోతారు ఆ పిల్లలు? ఎట్లా పోతారు స్కూల్? బస్సులు రాని టైంకు అలా టైం అయిపోతుంది, నడుచుకుంటూ పోతారు. మనకు దొంగ అవుతారు, మాకు తెలియదు కదా. మరి మేము పోయి తోలు రావాలి పోయి. మరి ఇట్లా ఎట్లా ఎట్లా మరి
గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటూ రోజు ఆటోలో కట్టుకుంటారా? ఇక్కడ సీతాఫల్ మండిలో ఉన్న స్కూల్ తీసుకెళ్లి బ్రిడ్జ్ కింద వేసిండ్రు.
అక్కడ అక్కడ బ్రిడ్జి కింద పెట్టిల్లు.
ఆడపిల్లలు ఎంతగానో వస్తారు, ఏది సేఫ్టీ ఏముంది? మిట్ట మధ్యాహ్నం ఇప్పుడు ఎట్లా రావాలి పిల్లలు వయసులో?
ఎట్లా పోతారు, ఎట్లా వస్తారు?
మరి మీరు అన్ని గ్యారంటీలు ఇస్తున్నారు కదా, మరి ఆడపిల్లలు కూడా గ్యారంటీ ఇవ్వండి.
రోజు మనం పేరెంట్స్ పోలేం కదా.
మరి రోజు ఆటోలు పట్టుకునేటట్టయితే గవర్నమెంట్ స్కూల్ ఎవరు చదివిస్తారు
ఏం లాభం లేదయ్యా, వచ్చి ఏం చేసింది లేదు మాకైతే.
ఓకే, అంతే.
అంటున్నారు. ఎప్పుడు అడిగినా సరే ఆ సీరియల్ నెంబర్ ప్రకారం రావాలి, చెకింగ్ జరుగుతుంది అంటారు. ఎన్నేళ్ళు జరుగుతుంది? ఉన్న ఐదేళ్ళు జరుగుతాయా చెకింగ్లు సీరియల్ నెంబర్లో రావడానికి? నిన్న మొన్న కూడా నేను అప్లికేషన్ ఫామ్స్ ఫిల్అప్ చేసి ఇచ్చిన రేషన్ కార్డు మీ వాళ్ళకి.
కేవలం అప్లికేషన్ వరకే ఆగిపోతుందా ప్రభుత్వ పాలన?
అంతే, అక్కడ వరకే అక్కడ వరకే తీసుకుంటున్నారు.
అయ్యి అసలు తీసుకోవట్లే, అవతల పారేస్తున్నారు.
మేము ఇట్లా బయటకు వస్తున్నాం, నెక్స్ట్ వెనకాల డస్ట్బిన్ లో ఉంటున్నాయి.
వెళ్ళినా ఇక్కడ ప్రజాపాలన దగ్గరికి ప్రజావాణికి ఆ, ఒక ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
వెళ్ళాము వెళ్ళాము అన్నీ జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి అయ్యా. మీరు పిలిచిన చోటుకి వెళ్తున్నాం మేము ఖచ్చితంగా, కానీ ఏమీ లేవు, ఏమీ లేవు.
రైట్.
అదే పెద్దోళ్ళకి సంబంధించిన అంతా లోపల లోపల వాళ్ళు వాళ్ళు చూసుకోవడమే కానీ మా పరిస్థితులు అయితే ఏమీ లేదు.
ఉమ్. ఇప్పుడు హైడ్రా కూడా ఎక్కడ పడితే అక్కడ కూల్చేస్తున్నారు, దాని విషయం ఏం చెప్తారు?
అవి ఎవరివి కూలుస్తున్నారు?
ఉమ్.
ఎవరివి కూలుస్తున్నారు?
అక్రమంగా కట్టిన వాళ్ళే.
పెద్దోళ్ళవైతే మళ్ళీ లోపల కూర్చుంటున్నారు, సెటిల్మెంట్లు వేసుకుంటున్నారు.
హైడ్రాన్ పెట్టి సార్ దేనికి పని చేస్తుంది అది అసలు?
ఉమ్,
కష్టపడి ఎంతో కష్టపడి ఎన్నో పైసలు సంపాదించుకొని ఇల్లు కట్టుకుంటారు. ఏది లేకున్నా నీడ కావాలని నీడ సంపాదించుకున్నాడు.
ఉమ్,
ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి వచ్చి కూలగొడుతుంటే మా పరిస్థితి ఏంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటున్నాడు కదా, ఆయన ఇల్లు ఇస్తా అన్నాడు కానీ ఉన్న ఇల్లు తీసేసుకుంటున్నాడు కదా.
రోడ్డు మీద ఎట్లా బతకాలి?
ఉమ్, ఉమ్,
హైడ్రా ఎవరికి ఉపయోగము? ఇప్పుడు మా మధ్యతరగతి వాళ్ళదేదో మీరు వాళ్ళ మీదనే కదా హైడ్రా చేసేది, పలుకుబడి ఉన్నోడి మీద మీరు చేయలేరు.
ఉమ్, ఉమ్,
సో మధ్యతరగతి మీదనే కదా మీ ప్రతాపం అంతా. ఏమి ఇచ్చిండ్రని మళ్ళీ మీరు హైడ్రా పెట్టారు అంటే మీరు ఇచ్చిన ఆరు ప్లస్ ఇదొకటి ఏడు, ఏడు నాశనానికే పునాది.
ఉమ్, ఉమ్.
ఏడింటితోటి ఎవ్వరికి ఉపయోగం లేదు.
రైట్, ఇది అటు తెలంగాణలో కాదు, ఇటు తెలంగాణ రాష్ట్ర రాజధానిలో కూడా ప్రజలు పూర్తిగా ప్రభుత్వంపైకి విరుచుకుపడుతున్నారు. ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఎటువంటి అమలుకు నోచుకోలేదు. పూర్తిగా రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీ ఎలక్షన్ వేదిక చెప్పిన అయితే ఇచ్చిన మేము పూర్తిగా తెలంగాణ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినామన్న హామీ పూర్తిగా తప్పుడు ప్రచారం, ఎక్కడ కూడా మాకు అందలేవు. ఉత్స కరెంట్ కూడా అంతంత మాత్రమే. ఇంకా మరో సమస్య, ఎండాకాలం రాకముందే బస్తీలలో పూర్తిగా నీటి సమస్య ఇప్పుడే కనిపిస్తుంది, కరెంటు కోతలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా ఎండాకాలం వస్తే మా పరిస్థితి ఏంటిది, పూర్తి ఎండాకాలం అటు ఏప్రిల్ కావచ్చు మే నెల వస్తే మా పరిస్థితి ఏంటి, మేము ఉండగలమా ఇంట్లో అని చెప్పేసి ఆ ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, hyderabad.